హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక మంచి విషయం. జనరల్గా మనం ఏమనుకుంటాం, ఏంట్రా ఇది, మంచి కాలమే లేదు, మంచివాడుగా పుట్టడమే తప్పు అనుకుంటాం. కానీ ఆ ఆలోచన ముమ్మాటికి తప్పు. ఎలా అంటే, భగవంతుడైనప్పటికీ కర్మఫలం పండందే ఎవరినీ శిక్ష వేయడు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా అధికారం ఉందని అవతలి వారు తనని అవమానించినా పాపం పండాలని ఎలా నిరీక్షిస్తున్నాడో భగవంతుడు కూడా అంతే. చాలామంది అనుకుంటూ ఉంటారు, లోకంలో మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయిరా, చెడ్డ వాళ్ళందరూ ఆనందంగా ఉంటున్నారని. అది చాలా తప్పు. నిప్పు ముట్టుకుంటే కాలుతుందనే విధంగా కర్మఫలం ఉండదండి. ఒక విత్తనం వేస్తే మొలకెత్తేటటువంటి పరిస్థితి ఎలా ఉంటుందో కర్మఫలం అనేది కూడా బీజ రూపంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఎందుకంటే బలి ఇవ్వడానికి పొట్టేలను సిద్ధంగా ఉంచుతారు, కానీ బలి ఇచ్చే ముందు దాన్ని బాగా తిండి పెట్టి మేపుతూ ఉంటారు. అలాగే భగవంతుడు కూడా ఎప్పుడైనా చెడ్డవారిని శిక్షించాలనుకున్నప్పుడు ఆ జన్మలో వాడికి కావలసిన భోగాలన్నీ ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడు బలికి సిద్ధమవ్వాల్సిన మేకపోతు లాంటి వాడు. కావున చెడ్డవారికే ఈ లోకంలో అన్ని సుఖాలను కలిగిస్తాడు. మంచివాడికి కష్టం ఎందుకు ఇస్తాడో తెలుసా? ఈ జన్మలో వాడికి కష్టాలన్నీ తీరిపోతున్నాయని అర్థం. కాబట్టి వాడికి మంచి వస్తుంది. కానీ ఇది మనకు కనబడదు. మనకు కనబడేదంతా వారికి వచ్చిన కష్టం మాత్రమే. వానికి జరిగే అవమానం, వారి లేనితనం, వారి బీదతనం, ఇవి మాత్రమే మనకు కనిపిస్తాయి. కాబట్టి మనమేమనుకుంటున్నాం, మంచివాడికి కష్టాలు తప్పవు, మంచివాడు కష్టపడుతూనే ఉంటాడు, చెడ్డవాడు దుర్మార్గుడు సుఖపడుతున్నారని, అంతా కలికాలం, కలికాల మహిమ అని అనుకుంటాం. ఇది ఏమాత్రం నిజం కాదు మిత్రమా. దేవుడు మనల్ని ఏం చేస్తున్నాళ్లే అని నలుగురిని మోసం చేసి 10 కుటుంబాలను రోడ్డున పడేసి అడ్డదారులో డబ్బు సంపాదించి విర్రవీగేటప్పుడు తెలియదు. చేసిన పాపాలు పండి ఆసుపత్రిలో రోజులు లెక్క పెట్టేటప్పుడు గోడ మీద ఇలా రాసి ఉంటుంది, ఐసీయూ అని. అంటే దాని అర్థం నేను నిన్ను చూస్తున్నాను అంటే దేవుడు అన్నీ చూస్తున్నాడు. అది గుర్తుంచుకోండి మిత్రమా. ధన్యవాదాలు. జై హింద్. మరలా రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you, thank you.